MS4 TV వారి మన ఆరోగ్య కార్యక్రమం. KEDAR ACUPUNCTURE CLINIC ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని, అదనంగా మందులు తీసుకోవాల్సిన అవసరం లేని వైద్య విధానం. సాధారణంగా వచ్చే చిన్న చిన్న జబ్బులే కాకుండా దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స అందించడం జరుగుతుంది. షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక బరువు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు, భుజాల నొప్పులు, వెన్నుపూస నొప్పులు, సయాటికా నొప్పులు, స్త్రీ సమస్యలు, అస్తమా, సంతాన సమస్యలు, ఇతర సమస్యలు నీడిల్ ద్వారా చికిత్స అందించడం జరుగుతున్నది.
నా పేరు Nanandula Ratnasekar.
KEDAR ACUPUNCTURE CLINIC.
ఈ అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఈ అక్యుపంక్చర్ ట్రీట్మెంట్లో ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఎటువంటి రోగాలైనా కూడా మనము తగ్గించే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు కానీ, ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు పుట్టడం అటువంటి ఎక్కడ అంటే ఏ ట్రీట్మెంట్లో కూడా తగ్గుతలేవు అని అనుకుంటే అప్పుడు ఈ ట్రీట్మెంట్ ట్రై చేయొచ్చు. అప్పుడు ఈయన ఆల్రెడీ కొందరు పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తారు మీకు. దీంట్లో ఎట్లాంటి మెడిసిన్స్ అనేవి ఏమి ఉండవు. సో మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు తెలిసిపోతుంది, మీ బాడీ మీకు చెప్తుంది అంటే ఎట్లా రిజల్ట్ ఎట్లా ఉంది. ట్రీట్మెంట్లో నీడిల్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తారు. షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, ఇన్ఫర్టిలిటీ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, సయాటికా ప్రాబ్లం కానీ నీడిల్తోనే ట్రీట్మెంట్ చేస్తారు. రిజల్ట్ అనేది ఒక 3-4 మంత్స్ నుంచి ఆ లోపు రిజల్ట్ మీకు తెలిసిపోతుంది. డిఫరెన్సియేషన్ 25%, 50, 100 మీకు తెలిసిపోతుంది. ఆల్రెడీ కొందరు పేషెంట్స్ ఉన్నారు, సయాటికా ప్రాబ్లం తగ్గిన వాళ్ళు, ఈ బ్యాక్ పెయిన్, మడమ నొప్పులు, నిద్ర పట్టకుండే, obesity, acidity problem, migraine headache, ఇవన్నీ ఈ అక్యుపంక్చర్ ట్రీట్మెంట్లో మన నీడిల్ ట్రీట్మెంట్ ద్వారా తగ్గించుకునే అవకాశం ఎక్కువ ఉంది. మీకు ఎక్కడ ప్రపంచం ఇండియాలో ఎక్కడా కూడా మాకు తగ్గుతలేవు అని అనుకున్నప్పుడు ఈ ట్రీట్మెంట్లో ఒకసారి ట్రై చేస్తే మీకు రిజల్ట్ అనేది మీ
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ భగవాన్లు. నేను గత 20 సంవత్సరాల నుంచి బ్యాక్ పెయిన్ కానివ్వండి, చేతు నొప్పి కానివ్వండి బాధపడుతూ ఉన్నాను. ఇప్పుడు మన ఆదిలాబాద్లోనే అక్యుపంక్చరింగ్ ట్రీట్మెంట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి నేను అనుకున్నా. నేను ఇక్కడ అక్యుపంక్చరింగ్ది 3 మంత్స్ నుంచి వీక్లీ 2 డేస్ అట్లా వస్తున్నాను. అయితే నాకు బ్యాక్ పెయిన్ ఉండే, చేతు నొప్పి ఉండే బాగా. అయితే ఈ త్రీ మంత్స్లో నాకు తగ్గిపోయింది. అదేవిధంగా ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకున్నాను కాబట్టి ఇది చాలా బాగుంది అని చెప్పేసి ఇంకా మిగతా వాళ్ళు కూడా బ్యాక్ పెయిన్ కానివ్వండి, మళ్ళీ తర్వాత నడుము అంటే మోకాళ్ళ నొప్పి కానివ్వండి, చేతి నొప్పి కానివ్వండి, మళ్ళీ తర్వాత మెడ నొప్పి కానివ్వండి, ఎలాంటిది అంటే మీకు వేరే హాస్పిటళ్ళలో తగ్గంది ఇక్కడ బీపీ, షుగర్ కానివ్వండి, ఎవరైనా కానీ రావాలి అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ మంచి ట్రీట్మెంట్ ఉంది. దయచేసి ఏంటంటే ఖచ్చితంగా అక్కడ తగ్గని ఇక్కడ తగ్గుతుంది అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. కాబట్టి ఎవరైనా పేషెంట్లు ఉంటే ఏంటంటే వాళ్ళకు విపరీతమైనటువంటి నొప్పి ఉండడం కానీ, మళ్ళీ తర్వాత హాస్పిటల్లో తగ్గని జబ్బు ఉంటే ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా తగ్గుతుంది అని చెప్పేసి.
2-3 సంవత్సరాల నుంచి నాకు మడమ నొప్పి బాగుంది. ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు తగ్గిపోయింది. ఆకుపంచర్ ట్రీట్మెంట్ తీసుకున్నాను, నాకు నమ్మకం వచ్చింది. మరి మీకు ఎవరికైనా నొప్పులు ఉంటే ఇక్కడికి వచ్చేయండి, తగ్గిపోతుంది.
మేము మహారాష్ట్రకి వెళ్ళి వచ్చినాం. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి నొప్పులతోటి ఎక్కడంటే అక్కడ పోయి వచ్చినాం. ట్యాబ్లెట్లు వేసుకొని త్రాసు ఉండే, మ్యాగ్నెట్, ఈ సర్ది, యాసిడిటీ అన్నీ ఉండుడుకు గోళీలు వేసుకున్నా తుక తక్కగాలే. అంటే ఏదో ఏదో హాస్పిటల్ యవత్మాల్, నాగ్పూర్ పోయి చూసి చూసి త్వరగా త్రాసు వచ్చినాం ఇక్కడికి. అయినా ఒక వారం 15 రోజులలో మాకు మంచిగా అనిపిస్తుంది. ఎవరికన్నా మీకు అట్లా అనిపిస్తే రండి, చూపించుకోండి. మాకైతే తక్కువ అయినాయి.
నాకు మోకాళ్ళ నొప్పులు, మళ్ళీ అరికాలు నడవరాకపోవడం, చాలా బాగా నొప్పులు, చెప్పుకోలేని నొప్పులు ఉండేవి. ఇది ట్రీట్మెంట్ చేయడం వలన అవేం నొప్పులు రాకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా బాగా నడవగలుగుతున్నాను నేను. ఇలాంటి ట్రీట్మెంట్ ఇక్కడే ఫస్ట్ టైంకే మొత్తం న్యాచురల్గా నయమైపోయింది. ఎన్ని టాబ్లెట్స్ వాడినా తగ్గకాలేదు. ఇదే ఫస్ట్ టైంకే తగ్గిపోయింది. నెక్స్ట్ టైంకి నేను రాలేదు. మొత్తం 90% తగ్గిపోయింది ఇది న్యాచురల్ ట్రీట్మెంట్ వల్ల.
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.